అంటారు నీ అరాచక పరిపాలన దుర్మార్గమైన పరిపాలన ఇది ఎక్కడ చూసినా అత్యాచారాలు అత్యాచారాలు చేస్తూ మళ్ళా వాళ్ళని అట్లైడ్స్ పెట్టిపోతున్నారా మళ్ళీ వాళ్ళని చంపేసిపోతున్నారా ఆడపిల్లలకి ఆడపిల్లలకి ఎక్కడ అసలు వాళ్ళకి ఎక్కడ ఒంటరిగా తిరిగే పరిస్థితితే లేదు ఎందుకంటే ఆయన మద్యం ఏర్లే పారుతుంది ఒక్క అప్పుడు మా జగనన్న మండలానికి ఒకటి వైన్ షాప్ పెట్టి ఎక్కడ బెల్ట్ షాప్ లేకుండా చేసిన ఏకైక సీఎం ఎవరంటే మన జగనన్న ఈరోజు నీళ్ళన్న దొరకు కానీ ముందైతే వీధి వీధికి ఒకటి అది బెల్ట్ షాప్ కాద బీ మొత్తం వైన్ షాప్లే నీకు ఏది కావాల్సిన దొరుకుతుంది పొద్దున ఐదు గంటలు స్టార్ట్ అవుతుంది రాత్రి పదకొండు గంటల వరకు ముందు తాగే వాళ్ళు ఉంటారు ఆడపిల్ల గడ్డకొచ్చిందంటే చాలు ఈ దుర్మార్గమైన కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ జనసేన అయితేనేమి బీజేపీ అయితేనేమి టీడీపీ వాళ్ళు అయితేనేమి ఇంత విరచస్వతంగా ఇంత అన్యాయంగా మడ్రలు అయితేనేమి మానవంగా అయితేనేమి ఇంత అస్సలు ఇంకా ఎనిమిది నెలలు అయినా కానీ ఇంకా రోజు రోజుకి ఎక్కువ అవుతున్నా కానీ తక్కువ కావట్లేదు